ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉపాధి కల్పనకు అవకాశం ఇవ్వలేదని, ప్రభుత్వోద్యోగాలు ఇవ్వలేదని రకరకాల విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా కొత్త మీడియా, తెలుగుదేశం పార్టీ వర్గాలు, కూటమి వర్గాలు ఈ విమర్శలు చేస్తున్నా ఉన్నాయి. ప్రజలు ఈ వాస్తవాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాల జాబితాని నేను చదువుతాను. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఏంటంటే అబద్ధపు ప్రచారం వల్ల కొంతమంది నిజంగా నమ్మేసే ప్రమాదం ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో పోలీస్ కానిస్టేబుళ్ల నియామకాలు ఆరు వేల ఒక్క వంద, పోలీసు ఎస్ఐ జాబులు నాలుగు వేల నాలుగు వందల పదకొండు సారీ ఏపీ గ్రామ సచివాలయంలో లక్ష ఇరవై వేల మంది గ్రామ సచివాలయ సిబ్బంది, అయితే లక్ష యాభై వేల మంది అన్నట్టు కూడా ఇటీవల కాలంలో వచ్చింది. ఇది కొంచెం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదేమో. ఖచ్చితంగా లక్ష ఇరవై వేలు అయితే ఉన్నది. గ్రూప్ వన్ సర్వీసుల్లో నూట డెబ్బై మూడు మందిని చేరుకున్న చేర్చ చేరారు. నూట డెబ్బై మూడు మంది. రెండు వేల ఇరవై రెండులో తొంభై రెండు మంది, రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఒక్క మంది. గ్రూప్ టూలో ఎనిమిది వందల తొంభై ఏడు మంది చేరారు. అలాగే డిగ్రీ కాలేజీ లెక్చరర్లుగా రెండు వందల నలభై మంది, జూనియర్ కాలేజీ లెక్చరర్లుగా నలభై ఏడు మంది, డిప్యూటీ ఈఓలుగా ముప్పై ఎనిమిది మంది, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలల్లో లెక్చరర్లుగా తొంభై తొమ్మిది మంది, అటవీ శాఖలో యాభై నాలుగు మంది, హార్టికల్చర్ ఆఫీసర్లుగా ముప్పై తొమ్మిది మంది, అసిస్టెంట్ ఇంజనీర్లుగా ముప్పై ఐదు మంది, ఏఈలుగా ఇరవై మూడు మంది, మెడికల్ ఆఫీసర్లుగా యాభై తొమ్మిది మంది, మెడికల్ స్టాఫ్గా అరవై వేల మంది రిక్రూట్ అయ్యారు. ఈ రిక్రూట్ జరగలేదు అని ఎవ్వరూ ఖండించలేరండి. ఖచ్చితంగా ఈ రిక్రూట్మెంట్ జరిగింది, ఈ రిక్రూట్మెంట్ జరిగిందని అందరికీ తెలుసు. అయినా కానీ ఈ వాస్తవాన్ని కప్పిపుచ్చి రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వాస్తవాలు తెలవకుండా ఈ విధంగా దుష్ప్రచారం తెలియని పరిస్థితి. ఇక టీచర్ల ఉద్యోగాలు నాలుగు వేల యాభై తొమ్మిది రెండు వేల పదిహేడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో నాలుగు వేల యాభై తొమ్మిది, రెండు వేల ఎనిమిది డిఎస్సిలో రెండు వేల నూట తొంభై మూడు, రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు, రెండు వేల పంతొమ్మిది స్పెషల్ డిఎస్సిలో ఉద్యోగాలు పన్నెండు వందలు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ఆరు వేల ఒక్క వంద మంది, మొత్తం ఇరవై ఒక్క వేల నూట ఎనిమిది మంది. మొత్తము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు లక్షల పదివేల మందికి ఉపాధి ఉద్యోగాలు ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. ఇది చాలా అసాధారణమైన పెరుగుదల అయినప్పటికీ ఎందుకని దుష్ప్రచారం చేస్తున్నారు అనే విషయం ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలాగే ఇది రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ సమస్యపై ఒక ప్రకటన కూడా చేసింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు పాయింట్ ఐదు శాతం మంది నిరుద్యోగం ఉండేది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అది ఐదు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నాలుగు పాయింట్ ఏడు శాతానికి తగ్గింది జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నాలుగు పాయింట్ ఒకటి శాతానికి తగ్గింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు పాయింట్ రెండు శాతానికి తగ్గింది. ఇక పేదరికం తగ్గిన విషయం కూడా మనకు తెలిసింది. నిజానికి మనం ఇంకా కొన్ని కొన్ని వాస్తవాలు తెలుసుకుంటే ఉద్యోగుల కోసం ఎంత ఏ ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది అనే విషయాన్ని కూడా తెలుసుకోవటం చాలా ఉపయోగం ఉపయోగకరంగా ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వివిధ రాష్ట్రాల సిబ్బంది జీతభత్యాలు ఏ విధంగా చెల్లించారో చూడండి. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై రెండు, ఇది క్యాగ్ ప్రాథమిక గణాంకాల ఆధారంగా నేను సేకరించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల సిబ్బంది వేతనాల కోసం ఖర్చు పెడితే, మధ్యప్రదేశ్ నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఒకటి. మధ్యప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కంటే చాలా పెద్ద రాష్ట్రం అనే విషయం తెలుసుకోవాలి. అలాగే తెలంగాణ కూడా ఉద్యోగుల నిమిత్తం ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. బీహార్ అయితే ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్లు, కర్ణాటక పదిహేడు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు. ఆంధ్రప్రదేశ్ కంటే చాలా పెద్ద రాష్ట్రం. అలాగే గుజరాత్ పద్నాలుగు వేల అరవై రెండు కోట్లు. అంటే ఉద్యోగుల జీతభత్యాలు కోసం ఎక్కువ మొత్తాన్ని ఖర్చు చేస్తున్నారు, ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. అయినా దుష్ప్రచారం మాత్రం మానకుండా పచ్చ మీడియా రకరకాల ప్రచారం చేస్తూనే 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 ఉంటుంది. అది దాని లక్షణం.